హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక యూస్ఫుల్ అయిన వీడియో అండి. కొన్ని విషయాలు కొంతమందికి తెలుస్తాయి, కొంతమందికి తెలియదు. అలా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. ఏమంటే మన దగ్గర కొన్ని సమయాలు మనీ ఉంటుందండి. ఉన్నప్పుడు దీన్ని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాము. ఇంట్లో పెట్టుకుంటే సేఫ్ కాదు, ఎందులోన్నా ఇన్వెస్ట్ చేద్దామా, లేకపోతే సడన్గా మనకి అవసరం వచ్చిందనుకో అది మళ్ళీ వాపస్ తీసుకోవడానికి కుదరదు, అలాంటప్పుడు ఏం చేద్దామని ఆలోచించి సరే ఉండనే ఉంది బ్యాంకులో fd చేసుకుందాం, fixed deposit. మధ్యలో ఒకవేళ అవసరమైనా కూడా మనం తీసుకోవచ్చు అనుకొని మనం ఏం చేస్తామంటే fd చేసుకుంటాము. కొంతమంది వద్దు ఎఫ్డీలోనే వేసేద్దాము, ఇది వచ్చి సేవింగ్స్, దీని మధ్యలో తీయకూడదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా చాలా రకాలుగా ఆలోచించి fd చేస్తూ ఉంటారు. అలాంటి fd చేసేటప్పుడు కొన్ని విషయాలు ఉన్నాయండి. అది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు యూజ్ చేసుకోండి, సరేనా? తెలిసిన వాళ్ళు వదిలేసేయండి. ఇలాంటి విషయాలు తెలియకుండానే మనం ఎలా పడితే అలా మనీని బ్యాంకులో వేస్తూ ఉంటాం. ఒక విషయం మనం చేసేటప్పుడు దాని గురించి క్షుణ్ణంగా పరిశీలించాలండి. ఏమేంటి, ఎలా fd అంటే fd వేసేసి రావడమేనా? ఈ fd వలన మనకి మనీ ఏమన్నా ఎక్కువగా దొరికిద్దా, లేకపోతే తగ్గిపోతుందా, ఎలా చేసుకుంటే మనకు మంచి బెనిఫిట్స్ వస్తాయి fd ద్వారా, ఇవన్నీ మనం తెలుసుకున్న తర్వాతే ఎఫ్డీలో మనీ వేయాలి. fd అంటే ఏంటని కూడా కొంతమంది అడుగుతారు. fixed deposit అండి, సరేనా? ఈరోజు ఈ వీడియోనే చూడబోతున్నాం. చాలా విషయాలు మీకు తెలుస్తాయి, ఎలా లాభం పొందొచ్చు అని చెప్తానండి నేను. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, సరేనా? మెల్లగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ కూడా చేయండి. మంచి విషయాలు కదా, చేయొచ్చు, షేర్ చేయొచ్చు. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి చెప్పండి. ఇప్పుడు వీడియో చూద్దామండి. ఏమైందంటే ఒకసారి మా దగ్గర కొంత అమౌంట్ ఉంది. అప్పుడు మేమేమనుకున్నాం అంటే మేము ఒక ఇల్లు ఉంది, అది మాకు వద్దులే, ఇల్లు అంటే ఇల్లు కాదు కడుతూ ఉన్నాము, అది మాకు ఖర్చు రాలేదు, అందుకని సేల్స్ చేసాం, కొంత మనీ వచ్చింది, అది ఇంకొంత సేవింగ్స్ ఉన్నాయి. సరే ఈ మనీని మనం ఇలానే ఇంట్లో పెట్టుకుంటే మనకు తెలియకుండా ఖర్చులు చక్కగా పుట్టుకొస్తాయి. మనీ ఉందని తెలిస్తేనే ఖర్చులు వచ్చేస్తాయి, అలా ఖర్చు అయిపోయిద్ది, అలా చెయ్యకూడదు అని చెప్పేసి దీన్ని మనం ఎఫ్డీలో వేసుకుందాం అని చెప్పేసి తీసుకెళ్ళామండి. బ్యాంకుకి వెళ్ళి అడిగాము, వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చారు, ఫిల్ చేయండి అన్నారు, ఫిల్ చేసాము. మనీని కూడా తీసుకెళ్ళాము fd చేద్దామని. ఒక 6 lakhs అనుకోండి వెళ్ళాము. వెళ్ళేసి ఇంకప్పుడు ఒక ఆఫర్ లాగా పోతా ఉంది, 1 year 2 years చేసుకుంటే మీకు 8% ఇంట్రెస్ట్ ఇస్తాం అని చెప్పేసి మేము కూడా తక్కువ టైమే వాళ్ళ దగ్గర చెప్పామన్నమాట.
ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మేము వచ్చి ఎనీ టైం ఈ మనీని తీసుకోవచ్చండి, మాకు అవసరం వస్తే తీసేసుకుంటాం, మేము వేసేది 2 years, అయితే మధ్యలో కూడా తీసుకోవచ్చా అని అడిగాము. మీకు ఎప్పుడు కావాలన్నా మీరు తీసుకోవచ్చు అని చెప్పారు. సరే అని ఫిల్ చేస్తున్నాం. చేసేటప్పుడు మా ముందు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎఫ్డీలో మనీ వేయడానికి వచ్చిన వాళ్ళే. అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు ఇంట్రెస్ట్ ఎంత అండి ఏంటంటే 7% అని చెప్పారు. అంటే వీళ్ళు కొంచెం ఎక్కువ రోజులు వేస్తారు, సరేనా, 5 years అలా వేస్తారు. తక్కువ టైంలో వేసే వాళ్ళకి వచ్చి 8%. అది 1 year 2 year అనండి, ఆ లోపు అంతే ఆ టైం వచ్చి. ఆ తర్వాత మళ్ళీ మనం మళ్ళీ ఫిక్స్డ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అలా పోతా ఉంది, ఒక ఆఫర్లానే అనుకోండి పోతా ఉంది. సరే మేము అది సెలెక్ట్ చేసుకున్నాం. వీళ్ళు వచ్చి 5 years అడిగారు. 5 years ఆ 7% అనుకోండి, 7% ఇస్తామన్నారు ఇంట్రెస్ట్. ఎలా తీసుకోవాలంటే వాళ్ళు చెప్పారు బ్యాంక్ వాళ్ళు, 1 ఇయర్కి ఒకసారి తీసుకోవచ్చు, లేకపోతే 6 మంత్కి ఒకసారి తీసుకోవచ్చు, మీకు ఏ ఆప్షన్ కావాలో చూజ్ చేసుకోండి అన్నారు. అన్నప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే కొంతమంది వచ్చి 1 ఇయర్కే ఇవ్వండి, మధ్యలో ఇచ్చినా కూడా వడ్డీ ఖాళీ చేసేస్తాం, 1 ఇయర్కి ఒకసారి వస్తే ఖాళీ చేస్తామన్నా, 1 ఇయర్కి ఇవ్వండి, 1 ఇయర్కి ఒకసారి అంటే మాకు మంచి, ఇప్పుడు ఒక 6,000 వేసారనుకోండి, వాళ్ళకి ఒక 3,000 సంథింగ్ వస్తుంది. అప్పుడు 1 ఇయర్కి ఏమవుతుంది, 36,000 రౌండ్గా వస్తుంది కదా. అందుకని 1 ఇయర్కి ఇవ్వండి అని కొంతమంది చెప్పారు. ఆ టిక్ చేసి ఇచ్చారు 1 ఇయర్ అని. కొంతమంది మాకు 6 మంత్కి ఒకసారి ఇవ్వండి అంటే ఆ టిక్ చేసుకున్నారు, తీసుకున్నారు, మనీ కట్టేశారు, వెళ్ళిపోయారు. మాట మంచి. నెక్స్ట్ మేము అనమాట వెళ్ళినప్పుడు ఈ 6 మంత్ ఎందుకు, 1 ఇయర్ ఎందుకు, ఇన్ కేస్ మనకి మధ్యలో కావాల్సి వస్తే తీసుకుంటే మనకి ఇంట్రెస్ట్ ఎలా ఇస్తారు వీళ్ళు అని ఆలోచన వచ్చింది. నాకే వచ్చింది, మా హస్బెండ్కి కూడా రాలా. అప్పుడు ఎలా అనేసి నేను ఏం చేశానంటే, ఏమండి నాకు ఎవ్రీ మంత్ కావాలి ఇంట్రెస్ట్, 1 ఇయర్కి 6 మంత్కి వద్దు, అలాంటి ఆప్షన్ ఏమన్నా ఉందా అని అడిగా. అడిగా అంటే నా పేరులోనే వేస్తున్నారు fd అంటే, ఉందండి మేడం ఉంది, ఎవ్రీ మంత్ కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు నేనేం చేశా, నాకు ఎవ్రీ మంతే ఇంట్రెస్ట్ కావాలి, 6 మంత్కి ఒకసారి వద్దు, 1 ఇయర్కి ఒకసారి వద్దు, ఎవ్రీ మంత్ కావాలనగానే వాళ్ళు అప్పుడు నా దానికి వచ్చి 8% అనుకుంటానండి, లెక్క చూసేసి 6 lakhsకి 3,600 ఇస్తాం ఎవ్రీ మంత్ అన్నారు. సరే నా అకౌంట్లో వేసేయండి అన్న అనగానే వాళ్ళు టిక్ చేసుకున్నారు. మేము మనీ కట్టేసి వచ్చేసాం. కొన్ని రోజుల తర్వాత చూస్తే నాకేమీ ఫోన్లో తెలియలేదండి. అప్పుడు నేను బ్యాంకుకి వెళ్ళాను. వెళ్ళేసి ఏమంటే ఎవ్రీ మంత్ 3,600 వేస్తామన్నారు, ఏది పడినట్టు నాకు అనిపించట్లేదంటే వాళ్ళు మీరు ఎంట్రీ వేసుకున్నారంటే లేదన్నారు. సరే మీ పాస్బుక్ ఇవ్వండి అని ఎంట్రీ వేశారు. వేసినప్పుడు ఎవ్రీ మంత్ నా అకౌంట్లో 3,600 పడుతూ ఉంది. అయితే నాకు చూపించలేదన్నమాట. సరే అని నేను వచ్చేసాను. ఇప్పుడు అసలు విషయం ఉంది. ఇప్పుడు మనం fd చేసుకుంటున్నాం. వేసుకుంటే మనం కరెక్ట్గా 5 years వరకు మనీ తీయమంటే ఒకటి ఓకే లాభం మనకి, సరేనా? ఎవ్రీ ఇయర్ ఒక అమౌంట్ వస్తుంది, దాన్ని మళ్ళీ మనం ఎందులోనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా కొంతమంది ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మధ్యలో తీసేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళు వచ్చి ఇయర్లీ వన్స్ 6 మంత్కి ఒకసారి ఉంది కదా ఆప్షన్, అది అస్సలు చూజ్ చేసుకోకండి. కొంతమందికి తెలియదు కదా, అందుకే నేను ఈ వీడియో చేస్తాను, చూజ్ చేసుకోకండి. ఏమండి చూజ్ చేసుకుంటే అంటే చెప్తాను, దానివల్ల మనకి లాస్, గెయిన్ లేదు. ఇప్పుడు నేను మధ్యలో తీసేశాను, ఒక 1 year కూడా అవ్వలేదు. మేమేం చేసుకున్నామండి, ఏమైందంటే మాకు ఒక స్థలం వచ్చింది. స్థలం తీసుకోండి, ఆఫీస్లో అందరు కొంటూ ఉన్నారు, మీరు కూడా తీసుకోండి, మంచిగా ఉంది ఈ స్థలం అన్నారు. సరే అని చూసాం, మాకు నచ్చింది. మా దగ్గర అంత అమౌంట్ లేదు, మా దగ్గర వచ్చి 6 lakh ఉంది, ఇంకా అమౌంట్ లేదు. ఏం చేద్దామని ఆలోచించినప్పుడు ఆ వాళ్ళే ఇచ్చేవాళ్ళే ఒక గేటెడ్ కమ్యూనిటీ లోపల స్థలం అన్నమాట, బాగుంది. వాళ్ళే చెప్తారు మేమే మీకు లోన్ అన్నీ అరేంజ్ చేసి ఇస్తామని చెప్పేశారు. మీరేం వరీ కావద్దు, ఇంత అమౌంట్ ఉంది కదా ఇది చాలు. ఇది కూడా ఎందుకు రిజిస్ట్రేషన్కి కొన్ని డాక్యుమెంట్స్ కొనటానికి, దానికి ఆ 6 lakhs వీటికి ఇది సరిపోయిద్ది, మిగిలింది మీరు లోన్ తీసుకోండి, ఇంకొంత అమౌంట్ వాళ్ళకి మనం కట్టేసాం అనగానే సరే వాళ్ళే ఇప్పిస్తామన్నారు, ఇప్పించారు. ల్యాండ్ తీసేసుకున్నాం మేము, సరేనండి. అప్పుడు మాకు మధ్యలో తీయాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు నేను ఎవ్రీ మంత్ సెలెక్ట్ చేసుకోవడం వలన నాకు ఎవ్రీ మంత్ 1 year అనుకోండి, 1 ఇయర్లో వచ్చింది కదా, ఒక 40,000 రూపీస్ వరకు నాకు దొరికింది. ఇదే కనుక నేను నాది వచ్చి 5 years అనుకోండి, నేను 1 year తర్వాత తీసుకున్నాను అనుకోండి, నాకు ఫుల్ లాస్ అనమాట. ఏంటి ఆ లాస్ అని నేను చెప్తాను. ఇప్పుడేమైంది, ఎవ్రీ మంత్ తీసుకోవడం వలన నాకు గెయినే, నేను ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎనీ టైం అయినా తీసుకోవచ్చు, నాకు నష్టం లేదు. నా ఇంట్రెస్ట్ 8% ఇంట్రెస్ట్ వచ్చి ఫుల్ అమౌంట్ నా అకౌంట్లో పడిపోయింది. ఇప్పుడు 5 years చేసుకున్న వాళ్ళ గురించి చూద్దాం. వాళ్ళకి 7% ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళు ఏం చేశారు, ఇయర్లీ వన్స్ ఇవ్వండి అని చెప్పేశారు కదా. ఇప్పుడు వాళ్ళకి ఏమైంది, మధ్యలో ఒక 6 months తర్వాత ఒక 2 lakh rupees కావాల్సి వచ్చింది. వాళ్ళు 6 lakhs deposit చేశారు అనుకోండి ఎగ్జాంపుల్కి, వాళ్ళకు ఒక 2 lakhs కావాల్సి వచ్చింది. వచ్చారు బ్యాంకుకి, వచ్చి 6 months తర్వాత, మేడం మాకు ఎమర్జెన్సీ 2 lakhs కావాల్సి వస్తుంది, నాకు డిపాజిట్ చేశాను కదా 6 lakh rupees, అందులో నుంచి ఒక 2 lakhs తీసి ఇవ్వండి అన్నారు. అలానా అండి, ఎలా పడితే అలా తీసి ఇవ్వడానికి కుదరదు. fd చేసిన తర్వాత ఇప్పుడు ఎఫ్డీని క్లోజ్ చేసేసి మీరు కావాల్సిన అమౌంట్ తీసుకొని 2 lakhs కావాలంటున్నారుగా తీసుకొని, కావాలంటే మీరు ఆ మిగిలిన 4 lakhsకి డిపాజిట్ మళ్ళీ కొత్తగా చేసుకోండి అని చెప్పేశారు. చెప్పగానే ఈ వ్యక్తి ఏం చేశాడు, ఓకే క్లోజ్ చేసేయండి. చేసేసి నాకు 2 lakhs ఇచ్చేసి 4 lakhsని డిపాజిట్ చేయండి. సరే, అప్పుడు ఆ 6 మంత్కి ఎంత ఇంట్రెస్ట్ అయింది వచ్చింది వీళ్ళకి, 7% కదా, ఎంత వచ్చింది అని 6 lakhsకి ఇంట్రెస్ట్ వేసి చూసారండి. చూసేసి చెప్పారు, మీరు మధ్యలో తీసుకోవడం వలన మేము 7% ఇంట్రెస్ట్ మీకు ఇవ్వం, 4% ఇంట్రెస్టే ఇస్తాం. ఎందుకంటే ఇది 5 years case మీరు ముందుగానే తీస్తున్నారు, 5 years 3 years ఎంతో మీరు ముందుగానే తీస్తున్నారు కాబట్టి మీకు 4% ఇస్తాం, 3% కట్ చేసేస్తామన్నారు. సరేనండి నాకు అవసరం ఇవ్వండి అన్నాడు అతను. ఆ తర్వాత ఏమైంది, 4%లో మళ్ళీ ఒక 1% కట్ చేస్తామన్నారు. ఎందుకు 1% కట్ చేస్తారంటే మధ్యలో తీసినందుకు పెనాల్టీ అనేసారు. పెనాల్టీనా అంటే అవును, మధ్యలో తీస్తే 1% పెనాల్టీ వేస్తామని చెప్పేసి ఆ 1% కట్ చేసేసి వాళ్ళకి ఇచ్చింది 3% ఇంట్రెస్ట్ ఇచ్చారండి. అప్పుడు ఎంత లాస్ అయింది మనకి, 6 lakhsకి 3% వేస్తే చూడండి చాలా లాస్ కదా, 4% మనకు పోయేసింది. సరేనా, అతను ఏం చేశాడు, సరే ఇవ్వండి ఎంతో కొంత నాకు అవసరం, బయటకు వెళ్ళి నేను అడగలేనని చెప్పేసి 2 lakh rupees తీసుకొని మళ్ళీ 4 lakhsని డిపాజిట్ చేశాడు. దీనివల్ల అతనికి చాలా లాస్. ఇప్పుడు ఇంకొక ఆప్షన్ ఉంది, అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకటి వచ్చి నేను సెలెక్ట్ చేసుకున్నాను ఎవ్రీ మంత్ నాకు అమౌంట్ కావాలని, ఇంట్రెస్ట్ కావాలని, అది వచ్చి బెస్ట్ ఆప్షన్ అండి. ఎవరైనా సరే మీరు చేసుకునేవాళ్ళు ఇలా చేసుకోండి. ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ తీసుకోండి, తీసుకొని అప్పుడే ఒక ఆర్డీ ఓపెన్ చేసుకోండి బ్యాంక్లో. ఈ అమౌంట్ వచ్చి ఆర్డీలో పడేలాగా చేసుకోండి. అది పోస్ట్ ఆఫీసా బ్యాంకా ఏదన్నా ఉన్నా నేను ఈ అమౌంట్ వచ్చి ఆర్డీలో పడేలాగా తీసుకోండి. బ్యాంక్ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డీని క్లోజ్ చేసి తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అయితే 5 years వరకు క్లోజ్ చేయడానికి కుదరదు, ఇదే విషయం, సరేనా. ఆర్డీలో పడుతూ ఉంటుంది, ఆ డబ్బుని మీరు తాకండి, ఆ ఇంట్రెస్ట్ని అలానే ఉండనివ్వండి, అలా చేసుకోండి. ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకుంది మంచిదే, ఏమో నాకు అనిపించింది, నేను అడిగిన వలన ఉంది ఈ ఆప్షన్ అని చెప్పారు. లేకపోతే అడగని వాళ్ళకి లేదు, చెప్పట్లేదు, బ్యాంక్లో సరిగ్గా చెప్పట్లేదు. 6 months ఉంది, 1 year ఉందనే చెప్తున్నారు కానీ ఎవ్రీ మంత్ తీసుకోవచ్చు అని ఆ బ్యాంకులో చెప్పలేదండి. ఇంకా ఇప్పుడు ఇతనికి నష్టం. ఇలా నష్టపోకుండా ఉండాలంటే ఒకటి ఎవ్రీ మంత్ చూజ్ చేసుకోవాలి. ఇంకొకటి ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు మీరు 6 lakh rupees deposit చేస్తున్నారనుకోండి, దీన్ని 3గా విభజించుకోండి. 3గా డివైడ్ చేసి 2 lakhsకి ఒక డిపాజిట్, ఇంకో 2 lakhsకి ఒక డిపాజిట్, ఇంకో 2 lakhsకి ఒక డిపాజిట్, 3 డిపాజిట్గా మీరు పెట్టుకోండి. వేసుకున్నట్లయితే మీకు ఇప్పుడు 2 lakhs అవసరం అయింది కదా, అప్పుడు ఒక్క డిపాజిట్ని క్లోజ్ చేసేసి 2 lakhs తీసుకున్నట్లయితే అదొక్కటే మీకు నష్టం కలిగిద్ది. ఆ ఒక్క డిపాజిట్కే నష్టం కలిగిద్ది. మిగిలిన 2 డిపాజిట్స్ ఉన్నాయి కదా, 2 lakhs ఒక దాంట్లో, 2 lakhs ఒక దాంట్లో విడివిడిగా డిపాజిట్ చేశారు. ఆ రెండింటికి వచ్చే ఇంట్రెస్ట్ అది పడుతూనే ఉంటుంది, ఏమి దానివల్ల ప్రాబ్లం లేదు. 1 year అయిన తర్వాత మీరు ఆ డిపాజిట్ అది ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ని తీసుకోవచ్చు, లేకపోతే అందులోనే ఉంచుకోవచ్చు. అలా కాకుండా మొత్తాన్ని ఒకే దాంట్లో వేసి అవసరమైనప్పుడు తీసుకోవడం వలన వీళ్ళకి ఇంత లాస్ అయింది మనీ. అందువలన మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే మనీని ఒకే డిపాజిట్ లేకుండా ఇలా విడివిడిగా వేసుకొని ఏదన్నా అవసరం వస్తే ఒకటి క్యాన్సిల్ చేసి తీసుకోవడం వలన మనకి కొంచెమే లాస్ అయ్యిద్ది, మొత్తం లాస్ అవ్వదు. అలా కాకుండా మొత్తం ఒక దాంట్లో వేసి తీయడం వలన చాలా లాస్ అయ్యిద్ది. ఇంకొక ఆప్షన్ వచ్చి నేను సెలెక్ట్ చేసుకుంది ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిద్దో అది సెలెక్ట్ చేసుకోండి, చేసుకుని వెయ్యండి. ఇలాంటి విషయాలు చాలామందికి తెలియవు, నాకు కూడా తెలియదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని విషయాలు నాకు తెలిసింది. అందువల్ల మనం ఏమంటే లేడీస్ ఇంట్లోనే ఉంటాము. ఈ రోజుల్లో అందరూ ఇంట్లోనే ఉన్నా కూడా ఏమీ అవగాహన లేదని మనం అనుకోవడం తప్పండి. చాలామందికి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు అందరూ ఫోన్లు యూజ్ చేస్తున్నారు కదా, దాని ద్వారా చాలా విషయాలు గ్యాదర్ చేస్తున్నారు. కొంతమంది ఎంత ఫోన్లు ఉన్నా ఏమున్నా కూడా ఏమి నాలెడ్జ్ లేకుండానే ఉంటున్నారు. అలాను ఇలాను ఉండొచ్చు. అందువలన మనం ఏదైనా ఒక విషయం, ఇప్పుడు ఒక చోటకి వెళ్తున్నాం, ఒక స్థలం కొనాలనుకుంటున్నాం. ఇప్పుడు నేను ఒక స్థలం కొనాలి అనుకున్నా, అప్పుడు నేనేం చేయాలి? ఆ ఏరియా దగ్గరికి వెళ్ళి చూడాలి. ఏ ఏరియాలో నేను స్థలం కొంటున్నానో ఆ ఏరియాని చూడాలి. చూసేసి ఇక్కడ ఇంత పెట్టి మనం కొంటున్నాం, ఒక 15 lakhs పెట్టి ల్యాండ్ కొంటున్నాం, ప్లాట్. ఇది మంచిగా దీని రేట్లు ఇంక్రీజ్ అయిద్దా లేకపోతే అలానే ఉంటుందా, ఇవన్నీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ సరౌండింగ్స్లో ఏమన్నా ప్రాజెక్ట్స్ పోతున్నాయా, ఏమన్నా మంచిగా మాల్ కానీ లేకపోతే స్టేషన్స్ ఏమన్నా వస్తున్నాయా, బస్ స్టాండ్లు ఏమన్నా వస్తున్నాయా, ఏమన్నా ఫర్దర్ డెవలప్మెంట్ ఉందా. అలా ఇప్పుడు మెట్రో స్టేషన్లు అక్కడక్కడ వేస్తున్నారు, దానివల్ల కూడా ల్యాండ్ యొక్క వాల్యూ ఇంక్రీజ్ అవుతుంది, ఇలా ఏమన్నా ఉందా, ఇవన్నీ మనం గ్యాదర్ చేసుకొని వెళ్ళి చూసి నలుగురిని అడిగి విషయం తెలుసుకొని స్థలం కొనాలి. ఆ స్థలం కొనాలని చెప్పి మా హస్బెండ్ చేశారు చూసారా, 2 lakhs తీసుకొని అది చాలా రోజుల క్రిందట వెళ్ళారు. గబగబా మనీ తీసుకెళ్ళారు, చెక్ బుక్ తీసుకొని వెళ్ళారు. గబగబా చూశారు, అందరూ ఎవరో ఇద్దరు ముగ్గురు కొంటున్నారని చెప్పేసి అంతే అయిపోవచ్చినాయి అన్నారు. అనగానే అమ్మో ఎక్కడైపోయిద్దో ఈ స్థలం అని చెప్పేసి గబగబా చెక్ రాసి ఇచ్చేసి వచ్చేసారు. ఆ తర్వాత వెళ్ళి చూస్తే మాకు నచ్చలేదు, ఏమి దాని గురించి విచారించనే లేదు, జస్ట్ చూశారు, ఇచ్చేశారు, వచ్చేసారు. వాపస్ మనీ ఇవ్వరు, అంతే. వన్స్ మనం ఇచ్చేసామంటే అంతే. ఇప్పుడు అది డెవలప్ అవ్వాలి. అలా చేయకుండా ఒక్క విషయాన్ని మనం చెయ్యాలనుకున్నప్పుడు దాంట్లో మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది, అన్నీ క్షుణ్ణంగా వివరించి మనకు ఫ్యూచర్లో బెనిఫిట్స్ వస్తాయి, మంచిగా ఉంటాయి, లాభాలు వస్తాయి అన్నప్పుడే మన మనీ ఊరికే రాదండి. మనం ఎంతో కష్టపడి రాత్రి పగలు సంపాదించి నిద్రపోని రోజులు కూడా ఉంటాయి. నైట్ షిఫ్ట్లు చేసి ఎంతో కష్టపడి సంపాదించిన మనీని ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేయకూడదు కదా. ఇప్పుడు వస్తుంది బాగా. ఒక స్థలం కొన్నాం అనుకోండి, 1 ఇయర్లో కొంచెం, 1 ఇయర్ కాకపోయినా 2 ఇయర్స్లో కొంచెం మనీ పెరుగుతూ ఉండాలన్నమాట. అలాంటి చోట మనం చూసి జాగ్రత్తగా కొనుక్కోవాలి. అది fd అయినా ప్రాపర్టీస్ అయినా ఏదైనా సరే మనీని మనం ఒక చోట వేసేటప్పుడు ఇవన్నీ ఉన్నాయి ఆ విషయాలు అని తెలుసుకొని వేసినట్లయితే మన మనీ లాస్ అవ్వదు. ఇప్పుడు మనం అంత మనీ వేసాము, షార్ట్ పీరియడ్లో తీయడం వలన ఇంట్రెస్ట్ చూడండి 4% లెస్ చేశారు, 3% ఇచ్చారు, దానివల్ల మనకి ఏం లాభం లేదు కదా. అందువలన ఇలా తెలివిగా చేసుకోండి. ఒకటి వేసేటప్పుడు ఎవ్రీ మంత్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే కనుక విడివిడిగా డిపాజిట్ చేసుకోండి. మీకే తెలిసిద్ది ఇన్కేస్ మనం ఏమన్నా తీయాల్సి వచ్చిద్దా ఈ అమౌంట్లో నుంచి అని. ఇప్పుడు నాకైతే బాగా తెలుసు, నేను ఏ క్షణానైనా తీస్తాను అది చెప్పే నేను వేశాను. ఎప్పుడైనా తీస్తానండి ఓకేనంటే ఓకే అని చెప్పారు, తీసుకోవచ్చు అన్నారు. అలా కనుక నేను ఇయర్లీ వన్స్ 6 మంత్కి ఒకసారి వేసినట్లయితే నా ఇంట్రెస్ట్ దెబ్బతినేది. అలా కాకుండా ఎవ్రీ మంత్ వేయడం వలన నాకు లాభమే దొరికింది, నష్టం ఏమీ లేదు. అందువలన బాగా ఆలోచించుకొని చేసుకోండి. మనీ ఇంట్లో ఉందనుకోండి మనకి అనవసరమైన ఖర్చులన్నీ వస్తూ ఉంటాయి, ఇంకా వేరే వేరే థాట్స్ వస్తాయి, దీంతో అది కొందామా ఇది చేద్దామా అలాంటి చాలా విషయాలు వస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే మనీ ఉందో ఇంట్లో పెట్టుకోకుండా ఎందులో కొందులో ఇన్వెస్ట్ చేయాలండి. అప్పుడు ఆ తక్కువ అమౌంట్కి 6 lakhs అంటే తక్కువ ఇప్పుడున్న పరిస్థితులు, దానికి మనకి ఏమీ దొరకదు. గోల్డ్ కూడా ఇప్పుడు తక్కువగానే దొరుకుతుంది, ఏమీ దొరకదు. అందుకని బ్యాంక్లో వేసి పెట్టాము. తర్వాత ఒక మంచి ఇది దొరికింది, సరే లోన్ వేసుకొని ఈ ఉన్న అమౌంట్ని కట్టేసి ఇంకొంచెం లోన్ వేసుకొని స్థలం తీసుకుందాం అనుకున్నాం. మంచి ఐడియానే, మంచిగానే పనిచేసిందండి. దానివల్ల బెనిఫిటే కదా. ఇలా చేసుకోవాలి. మనీని ఇంట్లో మాత్రం ఉంచుకోకండి. కొంచెం కొంచెం సేవింగ్స్ చేశారా, 1 lakh అయినా తీసుకెళ్ళి ఒక డిపాజిట్లో వేసేయండి. 1 lakh పర్వాలా వేసేయండి. ఆ 1 lakh వచ్చే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకొక 1 year కలిసి తర్వాత మళ్ళీ మనం ఏమైనా సేవింగ్స్ చేసాం, 1 lakh 2 lakh చేసామనుకోండి, మళ్ళీ ఇంకో డిపాజిట్లు వేయండి. ఇలా వేయడం కనుక మనం అలవాటు చేసుకుందాం అనుకోండి, అదొక అలవాటుగా అయిపోయింది. దీనికోసం అయినా మనం జాగ్రత్తగా మనీని చూసి ఖర్చు పెట్టి సేవింగ్స్ చేసి అందులో వేస్తూ ఉంటాము. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, అన్నీ రాసి పెట్టుకుంటానండి. ఒక నోట్ చూపిస్తాను కదా మీకు, అందులో ఆ టాపిక్స్ అన్నీ రాసి పెట్టుకుంటాను. ఒక్కో టాపిక్గా 1 వీక్ ఇన్ని టాపిక్స్ అలా పెట్టుకుంటాను, ఒక్కో టాపిక్గా చేస్తాను. అదేనండి వీడియో. అలానే మన సెకండ్ ఛానల్లో కూడా మంచి మంచి టాపిక్స్ వస్తాయి, రెసిపీస్ వస్తాయి, అన్నీ వస్తాయి. మనలో చాలామందికి చాలా విషయాలు తెలియకుండానే పోతున్నాయండి. అంటే అన్ని విషయాలు నాకే తెలుసు అని కాదు, చాలామందికి చాలా విషయాలు తెలియవు. చాలా మంచి విషయాలన్నీ ఉన్నాయండి. అలాంటివన్నీ మీకు నేను షేర్ చేయాలనుకుంటున్నా. చూస్తారో చూడరు, ఆ తర్వాత మీ ఇష్టం అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. నచ్చినట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన సెకండ్ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. రెండిట్లో మార్చి మార్చి మంచి మంచి వీడియోస్ వస్తాయి, సరేనా అండి? తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.